ఇస్సాకు రిబ్కా. ఇస్సాకు ఎవరంటే అబ్రహాము కుమారుడు ఇస్సాకు. నిజంగా ఇస్సాకు రిబ్కాల మరి సంసారం, వాళ్ళ యొక్క దాంపత్య జీవితం అని మనం ఆలోచన చేస్తే ఆ ఇస్సాకు ఎటువంటి వాడు అంటే చాలా విధేయుడు అన్నమాట. తండ్రి మాటకే అస్సలు వ్యతిరేకం చూపించేవాడు కాదు, ఇలాగా విధేయత చూపించేవాడు, వెంటనే లోబడేవాడు. ఇస్సాకు చాలా విధేయత కలిగిన వాడు. అందుకనే ఇస్సాకుని దేవుడు చాలా దీవించేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇస్సాకుకి పెళ్లి వయసు వచ్చాక ప్రియులరా మరి రెబెకా కోసం అబ్రహాం ఏం చేశాడంటే ఎలియాజర్ను పంపించాడు. పంపిస్తే ప్రియులరా ఎలియాజరు మరి రెబెకా ఉన్న ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ప్రియులరా మరి నేలబావి కాడ ఎలియాజరు ఒంటిల్ని మోకాళ్ళేపించి ఎలియాజర్ గారు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తారండి. ప్రార్థన చేసినప్పుడు మరి రెబెకా కనిపిస్తుంది. రెబెకా కనిపించినప్పుడు రెబెకాతో అంటాడు, అమ్మ నాకు కొద్దిగా తాగుతాకి నీళ్లు పోయి అంటే, వెంటనే ఆమె ఏం చేస్తుందంటే ఆ కడవ, నుయ్యి అంటే చిన్న నుయ్యి కాదు, పెద్ద పెద్ద నూతులు అన్నమాట. అంటే లోతు లోపలికి దిగి ముంచుకుని పైకి ఎక్కాలి. మీకు అర్థమైందా, అర్థం కాలేదా? ఇప్పుడు మన బిల్డింగ్ అంత ఉంటుంది మన నుయ్య, దానికి మెట్లు ఉంటాయన్నమాట రాళ్ళతో. ఆ మెట్లు దిగి కిందకి దిగి ఆ నూతిలో నీళ్లు ముంచుకుని ముంచుకుని పైకి ఎక్కి రావాలి. అలాగా ఆమె నీళ్లు ముంచుకుని పైకి రాగానే ఎలియాజర్ అన్నాడు, అమ్మ నాకు కొద్దిగా నీళ్లు పొయ్యి అంటే, వెంటనే ఆమె కడవని భుజం మీద దించుకుని వెంటనే నీళ్లు పోసేసింది. అంతేకాదంటది, నీ ఒంట్లన్నిటికీ నేను నీళ్లు పోస్తానని చెప్పి పరిగెత్తుకుంటా కిందకి వెళ్ళిపోయిందంట. అంటే 10 ఒంట్లు అంటే చాలా నీళ్లు తాగుతాయండి. అంటే ఆమె ఎటువంటిదంటే చాలా కష్టపడే స్వభావం కలిగింది, శ్రమపడే స్వభావం కలిగింది. ఎందుకంటే అబ్రహాము ఇంట్లో కోడల కంటే మరి ఎంత పనిమంతురాలు కావాలి అక్కడ, ఎంత పనిచేసే స్త్రీ కావాలి, ఎంతమంది పనులు 300 మంది పనులు చక్క పెట్టాలి అక్కడ. అక్కడ బోళ్ళన్ని ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, పిల్లల చాలా పశువులు ఉన్నాయి అక్కడ. ఎంతో భాగ్యవంతుడు అబ్రహాము. అదంతా చక్క పెట్టాలంటే ముప్పొద్దులు తినేసి మూడంకేసి నిద్రపోయే స్త్రీ దొరికిద్దా? సరిపోద్దా? అటువంటి వాళ్ళు సరిపోతారు అక్కడ? సరిపోరు. అక్కడ చాలా కష్టపడే వాళ్ళు కావాలి, అక్కడ చాలా చెమటోర్చి శ్రమ పడేవాళ్ళు కావాలి, తమకి ఇచ్చిన ఆస్తిని కాపాడుకునే వాళ్ళు కావాలి. ఈ రెబెకా అటువంటిది. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియులరా గమనించండి, రెబెకా చక్కని పనిమంతురాలు. ప్రియులరా చాలామంది కుటుంబాల్లో పొద్దుట లెగుస్తారండి. ఎప్పుడు లెగుతారు అమ్మ? మీరు అందరూ ఎప్పుడు లెగుతున్నారు?
కొంతమంది ఆడోళ్ళండి, మీరు కాదు కానీ బారెడు పొద్దుక్కినా కానీ లెగరండి, బారెడు పొద్దుక్కినా లెగరు. లేచి ఏం చేయమంటారండి? ఏమంటారా? లేచి ఏం చేయమండి? అంతా సెల్ ఫోన్లో ఆర్డర్లే. ఏంటయ్యి యాప్లు కదా, భోజనము సెల్ ఫోన్లే, టిఫిన్లు సెల్ ఫోన్లు వచ్చేస్తాయి. 8ంటికి 9ంటికి లేవడం, స్నానాలు చేసి టిఫిన్ ఆర్డర్ పెట్టుకోవడం, మధ్యాహ్నం భోజనం ఆర్డర్ పెట్టుకోవడం, ఇక వండుతూ లేదు. భర్త సంపాదన అంతా అలా పాడు చేస్తారండి. ప్రియులారా, బైబిల్ గ్రంథం చెప్తుందండి ఏమనంటే జ్ఞానవంతురాలు అంటే తన ఇల్లు కట్టుకుంటుందండి. దేవుని స్తోత్రం చెప్పండి. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది అంటే అర్థం ఏంటంటే నువ్వు పెందలక్కడే చీకటి ఉండగానే లేచిపోవాలి. ప్రతి స్త్రీ అండి ఎప్పుడు లేవాలంటే, చీకటి ఉండగానే లేవాలి. నువ్వు తెల్లారాక లేసావంటే నీ అంత బద్దకస్తురాలు ఎవరు లేరన్నమాట. నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉన్నా కానీ నువ్వు తెల్లవారకుండానే లేచిపోవాలి. నువ్వు పొద్దుటనే లేచిపోయి చూడండి ఒకసారి సామెతల గ్రంథం 31వ అధ్యాయము 15వ వచనం. ఎవరామే? 10వ వచనం. గుణవతి అయిన భార్య దొరుకుట. గుణవతి, బుద్ధిమంతురాలు, జ్ఞానవంతురాలు ఈమె. ఎప్పుడు లేచిందంటే ఈమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనాన్ని సిద్ధం చేసింది. చూసారండి, చెరుకుమోళ్ళు మంట మీరు గమనించండి, గ్యాస్ పొయ్య మండుతూనే ఉంటుంది, అయినా పనులు తెలుస్తుంది మీకు. ఈ చెరుకుమోళ్ళు పొయ్యి అంటే అక్కడ కూర్చోవాలి, ఏ పనికి వెళ్తా ఉండదు, ఏ పని చేసుకుంటూ ఉండదు, అది ఎదరికి ఇలా మండుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది, అది ఎగేస్తూ ఉండాలి. మరి ఎగేసుకుంటా దాని పని చేసుకుంటా, మరి అంట్లు తోముకుంటా, బట్టలు ఉతుక్కుంటా, ఇల్లు వాకలు తుడుచుకుంటా, కళాపులు వేసుకుంటా ఎలా చేశారండి పనులు? నీళ్ళు దగదగదగమండే గ్యాస్ పొయ్యి మీద 2 పొయ్యిలు, మళ్ళా ఒక అమ్మకు 4 పొయ్యిలు ఉంటాయి. 4 పొయ్యిలు ఉన్నా అన్నం కూర ఉండదు, ఒంటిగంట అయిపోయినా అన్నం ఉండదు. ఉన్నారా అటువంటి వాళ్ళు మీలో ఎవరన్నాను? ఎప్పుడు ఉండిందండి ఈమె భోజనం? చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము. చూసారా, ఇంటి వారికి ఎప్పుడు భోజనం చేసింది? చీకటితోనే లేచిపోయి, చీకటితోనే లేచిపోయి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, రిబ్కా ఎంత పనిమంతురాలు. దేవుని స్తోత్రం చెప్పండి. బైబిల్లో రాయబడిన మాట చెప్పనా మీకు? నిజంగా ఆ ఇస్సాకు అటండి ప్రార్థన చేసుకోవడానికి పొలంలోకి వెళ్ళాడంట. ఇస్సాకేమో మంచి ప్రార్థనాపరుడైతే రిబ్కా చక్కని పనిమంతురాలు. ఆ కుటుంబాన్ని దేవుడు ఎంత దీవించాడంటే మంచి బిడ్డల్ని ఇచ్చేసాడు వాళ్ళకి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యాకోబుని తర్వాత ఎవరు? ఏశావు, యాకోబు ఇద్దరు, మరి ఇద్దరు బిడ్డల్ని ఒకే గర్భంలో కవల పిల్లల్ని ఇచ్చేసాడు వాళ్ళకి, కవల పిల్లలు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా కాలం పిల్లలు పుట్టలేదు వాళ్ళకి. పిల్లలు పుట్టకపోతే చదవండి అన్నమాట, వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే అప్పుడు ఇస్సాకు ప్రార్థన చేశాడు, ప్రభువా నా భార్య గర్భాన్ని తెరవమని. అప్పుడు ఇస్సాకు ప్రార్థన విని దేవుడు ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనము, ఇస్సాకు భార్య గొడ్రాలు, గొడ్రాలు అంటే పిల్లల కనే స్థితి లేదు, గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయ్యెను. దేనికోసారి స్తోత్రం చెప్పండి. చూసారండి, భర్త ప్రార్థనాపరుడు గనుక, భర్త మంచి విశ్వాసం గలవాడు గనుక తన భార్య గొడ్రాలుగా ఉంది నాయన, నా భార్య గొడ్రాలుగా ఉంది ప్రభు అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు రిబ్కా గర్భాన్ని తెరిచి చక్కని మరి కవల పిల్లల్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, మరి రెండో జంట ఇస్సాకు రిబ్కాలు, ఇస్సాకు రిబ్కాలు వీళ్ళిద్దరిని కూడా దేవుడు దీవించి చక్కని జనపదాలని మరి ఇచ్చారు. ఆ గర్భంలోంచి వచ్చాడు ఇస్సాకు, యాకోబు గర్భంలోంచి యేసు ప్రభు వచ్చారు. యాకోబు పిల్లలే 12 గోత్రాలు, వాళ్ళే ఇశ్రాయేలీయులుగా ఈ రోజున ప్రపంచమంతా వ్యాపించి ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక మనము కూడా మన కుటుంబాల్లో ప్రియులారా మనం ఎలాగ ఉండాలంటే ప్రతి పురుషుడు భార్యని ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి, ప్రేమించాలి. అంతేకాదు భర్తలతో ఏమన్నాడు ఆయన? నీ భార్య నిష్ఠూర పెట్టొద్దు. ఏం పెట్టొద్దు అన్నాడు అమ్మా? పురుషులతో ఏం చెప్పాడు? నిష్ఠూర పెట్టడం, నిష్ఠూర పెట్టొద్దు. భార్యని ప్రేమించాలి. అంతేకాదు భార్యని సన్మానించాలంట. సన్మానించడం అంటే ఏంటి? నెత్తి మీద పెట్టుకోమని కాదు. కొంతమంది అండి భార్యని నెత్తిక్కించుకుంటారు, తర్వాత దిగమని దిగుతుందా? భార్యని ప్రేమించాలి, అంతేకాదు నెత్తి మీద పెట్టుకోకూడదు.
నెత్తి మీద ఎవరిని నెట్టాడు? పురుషులారా మీ భార్యల్ని ప్రేమించమని, కానీ నీ శిరస్సు ఎవరన్నాడో? క్రీస్తు. నెత్తి మీద ఎవరు ఉండాలి మనకే? పురుషునికి శిరస్సు క్రీస్తు ఉండాలి. భార్యకి శిరస్సు ఎవరు? నీ భర్త. కాబట్టి భార్యని నెత్తి మీద పెట్టుకోకూడదు. భార్యను మాత్రం ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి. ఎలా ప్రేమించమన్నాడు మరలను? మామూలుగా ప్రేమించొద్దు, నీ సొంత శరీరం లాగా నువ్వు ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ భార్యను కూడా నువ్వు అలా ప్రేమించాలి. రెండోది, నీ భార్యను నువ్వేం చేయాలంటే సన్మానించు, సన్మానించు. వాళ్ళు నిష్ఠూర పెట్టుకో, వాళ్ళని దుఃఖపెట్టేలాగా, వాళ్ళు బాధపడేలాగా, వాళ్ళు ఏడ్చేలాగా అటువంటి పనులు చేయొద్దు. నిష్ఠూర పెట్టకు వాళ్ళని. పురుషులతో దేవుడు చెప్తున్నాడు, నీ భార్యను సన్మానించి జ్ఞానంతో వాళ్ళతో కాపురం చెయ్యి. ఎలా కాపురం చేయాలి? జ్ఞానంతో కాపురం చేయాలి. కనుక ఈరోజు మధ్యాహ్నపు వేళ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన ఈ కుటుంబ వ్యవస్థని కాపాడుకుంటూ ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగుదాము. దేవుడు అటువంటి గొప్ప భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్ చెప్పండి.